ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi9 integrated medical system.
Hi, hello, నమస్తే. This is Sushmita. Welcome to Telugu Popular TV. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari VIgnan గారు. ఈ రోజు ట్రెండింగ్ టాపిక్స్ గురించి తెలుసుకుందాం. అండ్ వరంగల్ డాక్టర్ కేసులో కొత్త ట్విస్ట్ అంట, దాని గురించి మీరేం చెప్తున్నారు?
యాహ్! మొన్న ఫిబ్రవరి 20వ తారీఖున వరంగల్ నుంచి బట్టుపల్లి హైవే మీద ఒక హత్యాయత్నం జరిగింది. అంటే ఒక వ్యక్తి కారులో వస్తుంటే ఆరుగురు మాస్క్ వేసుకొని అతన్ని అడ్డుకొని, "ఏరా బయటికి రా" అని చెప్పేసి ఇనుప రాడ్లతో ఇష్టం వచ్చినట్టు కొట్టారు.
Okay okay
so, అతను అక్కడ సొమ్మసిల్లి పడిపోగా రక్తపు మడుగులో ఉండగా కొంతమంది స్థానికులు అటుగా వెళ్తూ ఆయన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేస్తే చికిత్స పొందుతా పొందుతా ఉన్నాడు.
okay
ఇప్పటికీ ఇంకా కోలుకోలే. చాలామంది చనిపోయారేమో అనుకున్నారు, but he is good now.
okay
ఇక పోలీసులు కామన్గా మామూలుగా ఉండరు కదా, వాళ్ళ తీరులో వాళ్ళు అసలు ఎవరు చేశారు ఇది, ఎందుకు జరిగింది అనే కోణంలో వీళ్ళు కనుక అన్వేషణ ప్రారంభిస్తే తెలిసిన విషయాలు బోలెడు.
okay.
ఈ హత్య చేసింది ఫ్లోరా మరియా అనే ఆవిడ వాళ్ళ వైఫ్.
వైఫే? ఓ,
వైఫ్కి ఏంటంటే ఇతను వీళ్ళ పెళ్ళయ్యి 8 ఏళ్ళు అయ్యింది ఇప్పటికీ.
ఓకే.
ఇప్పుడంటే ఓన్ క్లినిక్ పెట్టుకున్నాడు కాజీపేటలో. ఇంతకుముందు వేరే హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. బేసిక్గా డాక్టర్స్ అందరూ అంతే, ఒక హాస్పిటల్లో పనిచేస్తా ఇంటి దగ్గర ఓన్ క్లినిక్స్ పెట్టుకుంటారు చాలామంది, మనకు తెలుసు.
అవును అవును.
ఇతను కూడా అలాగే పెట్టుకున్నాడు. ఎప్పుడైతే ఇతను వేరే హాస్పిటల్లో పనిచేస్తున్నాడో వీళ్ళ వైఫ్ కూడా లెక్చరర్ అక్కడ, రంగసాయిపేటకు చెందినటువంటి ఒక కాలేజ్లో లెక్చరర్ తను, వెల్ ఎడ్యుకేటెడ్.
ఓహో, ఓకే
పొద్దు పొద్దున్న ఆనందం తట్టుకోలేక ఈవిడ జిమ్కి వెళ్ళేది.
ఓకే.
జిమ్లో ఈయనకి శామ్యూల్ అనే ఒక ఆయన పరిచయం అయ్యాడు. అతను ఎవరబ్బా అంటే జిమ్ ట్రైనర్.
ఓకే
ఈవిడకి ట్రైనింగ్ ఇస్తా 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 ఈవిడ ఆయన మనసులో పడి ఒక స్థానం సంపాదించుకుంది. అలాగే ఆయన కూడా ఈవిడ మనసులో ఒక స్థానం సంపాదించుకున్నాడు.
ఓకే.
అలా ఇద్దరు శారీరకంగా కూడా దగ్గరయ్యారు. సింపుల్గా చెప్పాలంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అని చెప్పుకోవచ్చు, ఇల్లీగల్ అఫైర్, శారీరక సంబంధం, వివాహేతర సంబంధం పెట్టుకున్నది. వీళ్ళ జీవితం అలాగే కొనసాగింది. ఈవిడ ఊ అంటే అంటే జిమ్కి వెళ్ళడం, పనున్నా పని లేకున్నా జిమ్కి వెళ్ళడం. సరే, వీళ్ళు ఒకప్పుడు జాబ్ చేసేటప్పుడు అంటే ఆ ఏరియాలో ఉన్నారు కాబట్టి ఆ జిమ్కి వెళ్ళొచ్చు. నువ్వు అక్కడ నుంచి ఇంకో దగ్గరకు వచ్చినా సరే ఇక్కడ నుంచి అదే పనికి అదే జిమ్కి వెళ్ళి వస్తున్నావు నువ్వు.
అవును అవును.
అడుగుతారు, లేదా అది అలవాటైన జిమ్ నేను ఎలా మానేస్తాను, బాగా ట్రైనింగ్ చేస్తున్నారు చూడు ఇదంతా తగ్గిపోయింది నాకు అంటే, yes yes you can go. కానీ మోసం చేసింది తన్ని తెలీదు.
ఇతనితోనే ఉండాలనుకుంది. స్థానికంగా ఈవిడకి ఇంకా విచిత్రమైన అలవాట్లు ఏంటంటే, ఏ కాలేజీలో అయితే ఈవిడ లెక్చరర్గా పనిచేస్తుందో ఆ స్టూడెంట్స్తోనూ శారీరకంగా సంబంధం పెట్టుకుంది. ఇంటికి వచ్చే డెలివరీ బాయ్స్ని కూడా వదిలేది కాదు అనేది ఒక న్యూస్ బేసికలీ. జిమ్ ట్రైనర్తో బాగా దగ్గర అయిపోయి ఇతనితోనే ఉండాలనుకుంది. ఎందుకో ఆయన కూడా అనిపించింది, ఈ హస్బెండ్ని ఏదో రకంగా అంతమొందిస్తే మనమే ఉండొచ్చు కదా అనుకుంది. ఈ హస్బెండ్ని ఏం చేస్తే బాగుంటుంది, యాక్సిడెంట్ ప్లాన్ చేశారు. ఫస్ట్ కార్లో ఉన్న బ్రేక్ వైర్లన్నీ కోసేసి ఇతను ఆన్ చేసుకొని పోగానే ఎక్కడో దగ్గర దానికో దీనికో గుద్ది చేస్తాడు అనుకుంది. కాకపోతే ఈయన కొంచెం చాకచక్యంగా వ్యవహరించి ఓ పక్కన ఆపాడు. ఏమి కారులో ప్రాబ్లం ఏంటా అని చూశాడు. ఎవరో కావాలని చేసినట్టుగా ఉంది అది.
ముందే చూసారు. అవును.
ఈలోపు తేరుకునే లోపే మొత్తం ఆరుగురు వచ్చారు మంకీ క్యాప్లో.
ఓకే.
రా బయటికి వెళ్ళాడు. ఇష్టం ఉన్నట్టు రాడ్లతో కొట్టడం, అక్కడి నుంచి ఫరారి. అలా చంపేద్దాం అనుకుంది. దీనికి ఈవిడ స్థానికంగా ఏఆర్ కానిస్టేబుల్ ఒక ఆయన ఉంటాడు, రాజు అని, ఆయన సహాయం కూడా తీసుకుంది. వీళ్ళు ముగ్గురు కలిసి చేశారు మొత్తానికి. పాపం అయితే పండింది. మరి ఎంత సీనియర్ దొంగలైనా సరే, సీనియర్ దొంగలైనా సివియర్ దొంగలైనా కూడా ఏదో ఒక టైంకి దొరక్క మానరు.
ఓకే. ఎక్కడో దగ్గర తప్పు జరిగింది.
పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ఈ కేసుని నన్ను అడిగితే చాలా తక్కువ కాలంలోనే ఛేదించారు.
ఓకే.
పెద్ద విషయం ఏం కాదు, దొరికిపోయింది.
అవును.
ఇప్పుడు ఏంటి, నా కూతురు ఇలాంటిది, మా కోడలు ఇలాంటిది, మా కొడుకునే చంపాలనుకుంది, మా అల్లుడినే చంపాలనుకుంది అని ఇంట్లో పేరెంట్స్కి తెలిసినప్పుడు కొంచెం వ్యవహారం చండాలంగా ఉంది.
ఓకే.
ఈవిడ పరువు అంతా పోయింది. పలానా ఆయనతో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుందట అని తెలిసి కూడా చాలా చండాలంగా తయారైంది. మొత్తానికైతే ఈ మధ్యకాలంలో తెలంగాణలో రోడ్ల మీద ఇట్లా చూసాం మనం. మొన్న ఆయన్ని ఆ సర్పంచ్ వల్ల ఆయన్ని కొట్టి చంపారు, ఇప్పుడేమో ఇదొకటి.
ఓకే.
సో ఇట్లా ఈ వరుస పెట్టి ఈ నరకుళ్ళు చూసేసరికి జనాలకు కొంచెం భయం వేసింది.
అవును.
But it's okay, whatever. తక్కువ కాలంలోనే పోలీసులు దీన్ని ఛేదిస్తున్నారు కాబట్టి సంతోషం.
ఓకే.